Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబా గారు ఎన్నో అద్భుతాలు, మిరాకిల్స్ అనేవి చేస్తున్నారు. షిరిడీలో ఉన్నప్పుడు ఆయన దగ్గర కష్టం అని వచ్చిన ప్రతి ఒక్కరికి కష్టాలు తీర్చటం, ఆరోగ్య సమస్యలు తీర్చటం, జరిగేది ముందుగా హెచ్చరించడం, ఇవన్నీ కూడా చేశారు. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా బాబాగారు సమాధి చెందిన తర్వాత కూడా మనకు మన బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన వారు కానీ, భక్తితో పూజించేవారు కానీ తప్పకుండా ఆయన ఏదో ఒక మిరాకిల్స్ అనేవి చూపిస్తూ ఉంటారు. మనల్ని హెచ్చరిస్తూ మనకు ముందుగా కొన్ని సంకేతాలు చెప్తూ జాగ్రత్తగా ఉండమనే సంకేతాలు కూడా మనకు తెలియపరుస్తూ మనల్ని రక్షణగా మన బాబా కాపాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చిన వారందరికీ సాయి స్వయంగా వంట చేసేవారట. అప్పుడు బజార్ నుండి దినుసులు కొనుక్కురావడం, పొయ్యి వెలిగించి ఎసరు పెట్టడం, ఉప్పు మిరియాలు వంటివి నూరడం అన్నీ కూడా స్వయంగా మన సాయే చేసుకునేవారట. ఒకప్పుడు పరమాన్నం, మరొకప్పుడు మాంసపు పులావ్ అనేవి వండేవారు బాబా. పులుసు కాచి అందులో గోధుమ రొట్టెలు, మిరియాల పొడి వేసేవారు. తర్వాత అంబలి కాసి మజ్జిగ కలిపేవారు. ఉడుకుతున్న గుండిగలో చెయ్యి పెట్టి బాగా కలిపేవారు మన బాబాగారు. ఆయన చెయ్యి కొంచెం కూడా కాలేదు కాదట. వంట కాగానే పాత్రను మౌలి చేత నివేదన చేయించేవారు. మొదట కొంచెం మహల్సాపతికి, ఇంకా తాత్యా పట తాత్యా పాటిల్కు పంపి తర్వాత అందరికీ వడ్డించేవారు. ఒకప్పుడు బాబా పదిహేను పదహారు సేర్లు గోధుమలు విసిరి ఆ పిండితో ఎంతో నైపుణ్యంతో చపాతీలు చేసి నేరుగా దుని మీద కాల్చి భక్తులకు పంచేవారట. ఒక్కొక్క దానికి సుమారు పదిహేను పదహారు పొరలు ఉండి తిండి పుష్టిగా తినగలిగే వ్యక్తులు కూడా ఒకటి తినడం కూడా కష్టమయ్యేంతగా ఆ రొట్టెలు తయారు చేసేవాడు మన బాబా. వారిలో ఎంత ధన్య ధన్యులో కదా, అది వారి అనుగ్రహానికి చిహ్నం అని చెప్పుకోవచ్చు. మాంసాహారం వండినప్పుడు శాకాహారులకు అచ్చటికి రానిచ్చేవారు కాదు మన బాబా. ఒకప్పుడు ఆయన భక్తులను చెడ్డగా తిట్టేవారు. కారణం అడిగిన ఒకరితో నేను తిట్టలేదు, ఆశీర్వదించాను అలా చెప్పేవారట. జూన్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై రెండున నార్కే అనే ఒక భక్తుడు దీక్షితుడు ఇలా రాశాడు. నేను ఖాపదే జాబును అనుసరించి శ్రీ మౌలి మహారాజ్ అనే సిద్ధ పురుషుణ్ణి దర్శించాను. శ్రీ సాయి గొప్ప మహనీయుడు అని చెప్పేవారట. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు నా ఎదుట సాయి ఒక పేదరాలిని చాలా చెడ్డగా తిట్టారు, ఆయన సాధువు ఎలా అవుతారు అన్నాడట. నీకు అర్థం కాలేదు, ఆ విధంగా ఆమె కోరిక నెరవేర్చాడు బాబా అని తర్వాత తెలియచేశాడు. మొదట ఆమెకు సంతానం లేదు, ఇప్పుడు ఆమెకి బిడ్డలున్నారు, పోయి చూడు అన్నాడు ఆ మహనీయుడు. ఒక అర్ధరాత్రి మసీదులో బాబాగారు ఒక్కరే ఉన్నారు. కొంచెం దూరంగా ఒక ముంగిట్లో ఒక పక్కన పడుకున్న ఒక ముస్లిం భక్తునికి మెలకువ వచ్చి చూస్తే సాయి ఏవో గొణుకుతూ ఆతృతగా అటూ ఇటూ తిరుగుతూ ఉండేవారట. ఇంతలో ఆకాశంలోంచి ఒక కాంతి గోళం ఒకటి మసీదు వైపు దూసుకొచ్చింది. బాబా త్వర త్వరగా అరబ్బీలో ఏవో మంత్రాలు పఠిస్తూ దుని మీదకు తల వంచి మెడపై సట్కా పెట్టుకునేవారు. ఆ కాంతిగోళం మసీదులోకి రాగానే కొద్దిసేపు, కొన్ని క్షణాల పాటు మసీదంతా కూడా అలా వెలిగిపోయేదట. మర్నాడు సాయి అతిథులు వచ్చేవారు, సత్కరించేవారు అంటూ మాంసం వండి మసీదులో ఒక చోట ఉంచేవారు. దాని భావం ఏంటో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. ఒకరోజు దుని దగ్గర స్తంభానికి అంటుకొని కూర్చున్న లక్ష్మీబాయి షిండేతో సాయి, ఇక్కడ ఒకరోజు వచ్చి పామును చూసావా అంటాడు. ఆమె చూడలేదు అంటుంది. కొద్ది క్షణాల్లో ఒక పాము ఆయన నీవు వీపు ఆయన మీ వీపు మీదుగా భుజం పైకి ప్రాకుతూ కూర్చుంది. ఆమె భయంతో అదిగో పాము అంటుంది. అది ఏమీ చేయదమ్మా అని దాని దారిన అది పోతుంది అని తులసి బృందావనం వద్దకు వెళ్తుందని బాబా చెప్పారు. ఆ క్షణంలో సాయి ఆమెకు ఒక శంకరునిలా, ఒక ఈశ్వరుడిలా కనిపించారట. కొద్దిసేపటికి ఆ పాము తులసి చెట్టు వద్దకు వెళ్ళిపోయింది. ఇందుకొక ఒక రూప్య ఒక సారూప్యాన్ని కూడా ఇస్తాను. చింతపల్లి అడవుల్లో నివసించే సిద్ధపురుషుడు శ్రీ పాకలపాటి గురువుగారితో నేను మీకు అరణ్యంలో భయం వేయలేదా అంటాడు. అసలు భయం ఎలా ఉంటుందో నాకు తెలియదు అంటారు ఆయన. మాకెందుకు భయం వేస్తుంది అన్నాను ఆయన. వేరు అనిపించడం వల్ల అంటాడు. అన్యత్వ భావం వల్లనే భయం కలుగుతుంది. మన ప్రాచీన గ్రంథాలు అలా చెబుతున్నాయి. దానికి భిన్నమైనది అన్యన్యమైన ఆత్మభావం మాత్రమే. ఆత్మ ఆత్మవత్సర భూతాని అన్నట్లు సర్వజీవులను తమ రూపంగా చూడగలవారు భయరహితులు. అట్టివారే జీవులకు అభయం ఇవ్వగలరు అని చెప్పారట. భగవంతుడు సర్వజీవులను సృష్టించి సర్వులకు తండ్రి అయ్యాడు. తానే పంచభూతాలయ్యి తన నుండి జీవులు అందరికీ దేహాలు పోషణ ఇచ్చి తల్లి అయ్యాడు. వేదాలు మొదలుకొని సర్వశాస్త్రాలు అనుగ్రహించి ఆప్తవ్యాక్ ఆప్తవాక్యం చెప్పే మిత్రుడు అయ్యాడు. సకల సృష్టిని తన ఆధీనంలో ఉంచుకోవడం వల్ల జీవులకు ఈశ్వరుడు అయ్యాడు. మహనీయుల రూపంలో అవతరించిన గురువు అయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని రీతుల సర్వ జీవులకు శ్రేయస్సు కోసం తనను తానే వారికి దత్తం అంకితం అయ్యాడు. భూమి మీద ఆయన ప్రతిరూపమైన సద్గురువు రూపంలో ఆయన అవతరించినప్పుడు తనను ఆశ్రయించిన వారందరికీ కల్పవృక్షం, కామధేనువు, చింతామణి అవుతాడు. అదే శ్రీ సాయి చరిత్ర అంతా. అందుకే ఆయన చరిత్రను శ్రీ సాయి లీలామృతం అనడం కూడా అనడం జరుగుతుంది. కేవలం మాట మాత్రంతోనే బాబా ఎందరికో బాధలు తీర్చారు. ఒకరోజు శ్యామ ఆయన చేతులు తుడుస్తుంటే ప్రేమగా ఆయన అతని బుగ్గ గిల్లారట. అతడు కోపంగా నటించి, డెబ్బై రెండు జన్మల నుంచి రక్షిస్తున్న నిన్ను నేను గిల్లగల గిల్లనైనా గిల్లేదు, ఇప్పుడు తాకి తాకకముందే కోపగుచ్చుకుంటున్నావెందుకు అంటారు. ఇలా గిల్లే దేవుడు మాకు వద్దు, ప్రేమతో ముద్దులు మిఠాయిలు పెట్టే దేవుడే మాకు కావాలి. అటువంటి మీపై నాకు పూర్తి నమ్మకం ఉండేలా అనుగ్రహించండి అంటాడు శ్యామ. అప్పుడు సాయి నేను అందుకే వచ్చాను అని ఆశీర్వదిస్తారు. కానీ ఇతనికి ఒకసారి పాము కరిచి త్వరలో విషం ఎక్కుతున్నది. అతని స్నేహితులు విరోబా ఆలయానికి పోదాం, అతడు మసీదుకే వచ్చి మెట్లు ఎక్కుతానంటాడు. బాబా కోపంతో, ఓరి దొంగ పూజారి, పైకి ఎక్కవద్దు, దిగిపో, బయటికి పో, పైకి ఎక్కి ఓ పైకి ఎక్కివో జాగ్రత్త అని కోపంగా గర్జిస్తాడు బాబా. శ్యామ ఆశ్చర్యపోయి భయపడిపోతాడు. ఆయన మరుక్షణమే ఎంతో ప్రేమగా, భయం లేదు, ఈ పకీరు నిన్ను తప్పక కాపాడతాడు అంటాడు తక్షణమే. శ్యామకు బాధ తగ్గిందట. అంతకుముందు ఆయన కసిరింది అతని రక్తంలో కలిసిపోయి ఎక్కుతున్న ఆ విషాన్ని అని అప్పుడు అర్థం చేసుకుంటాడు శ్యామ. శ్రీమతి మాలంబాయికి క్షయరోగం వచ్చి ఏ చికిత్స నయం చేయలేకపోయింది. ఆమె షిరిడీ వచ్చింది. బాబా ఆమెను ఆశీర్వదించి కేవలం దుప్పటి మీద మాత్రమే పడుకోమని, నీరు మాత్రమే తాగమని చెప్పారు. వారం రోజుల పాటు. వారం రోజులు ఆమె మరణించింది. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఆయన బాబా చావడిలోనే ఉండిపోయారు. దహనానికి ఏర్పాట్లు జరుగుతుండగా ఆమెకు తిరిగి ప్రాణం వచ్చిందట. ఆమె నన్ను ఎవరో నల్లటి మనిషి ఎత్తుకుపోతుంటే నాకే నాకే కవిని సాయి వచ్చి నన్ను వినిపించుకో విడిపించుకొని వచ్చారు అని చెప్పిందట. అంతవరకు ఆమె చావడిని చూడనే చూడలేదు. అయినా దానిని చక్కగా వర్ణించి చెప్పింది. సరిగ్గా ఆమె లేచే సమయానికి సాయి ఆవేశంతో తిడుతూ సట్కాతో బెదిరిస్తూ ఎందుకు బయటకు వచ్చారో అప్పుడు అర్థమైంది అందరికీ. డాక్టర్ అలా ఆమెను ఆమె ఒక చావుని దూరం చేశాడు బాబాగారు. పిల్లే అనే ఒక డాక్టర్కు ఒక కురుపు లేచింది. అతడు ఆ బాధ భరించలేక దానిని పది జన్మల్లో అనుభవించేలా చేయమని బాబాకు చెప్పి చెప్పించాడు. సాయి పది జన్మలు ఎందుకు, పది రోజులు చాలు ఇది నయమవటానికి అని చెప్పి అతన్ని రప్పించి తమ దిండుకు ఆనుకోమని చెప్పి సర్వకర్త అయిన దైవాన్ని శరణు పొంది కొంచెం ఓర్పుతో కర్మఫలం అనుభవించు, ఆయన ఎలా చక్కబెడతాడో చూడు అని చెప్తాడు. మర్రోజు ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ కురుపును పొడవగానే బాధ తగ్గిపోతుంది అంటాడు. ఇంతలో పక్కనే పనిచేస్తున్న అబ్దుల్లా పొరపాటున పిల్లే కాలు తొక్కుతాడు. అది పగిలి పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి. తర్వాత అతడు కాకి వచ్చేది ఎప్పుడు అంటే ఆ కాకి వచ్చి కురుపులు పొడిచి చేసేది అంటాడు బాబా. కొద్ది రోజుల్లో ఆ ఆ యొక్క కురుపు మానిపోతుంది. ఎందుకోగాని అబ్దుల్లాను కాకి అనేవారు బాబా. అందువల్ల కాకి రూపంలో అబ్దుల్లానే వచ్చి ఆ యొక్క కురుపును మాయం చేశాడు. అలాగే ఒకసారి మసీదులో ప్రేగు చెలరేగి అందరూ ఊరు విడిచిపోతూ ఉంటారు. నందారాం మార్వాడికి కూడా కళ్ళు ఎర్రబడ్డాయి. అతడు భయంతో ఊరు విడిచిపోవడానికి అనుమతి కోరుతాడు సాయి దగ్గర. నీవు పారిపోనక్కర్లేదు, నేను ఉన్నంత వరకు నీకెలాంటి ప్రమాదం ఉండదు అంటాడు. అప్పుడే అతనికి జ్వరం తగ్గిపోయింది వెంటనే. అలాగే పంతొమ్మిది వందల పదకొండులో ఒక వైద్యుడు తన కుమార్తెను మోసుకొస్తాడు. ఆమె కాళ్ళు చచ్చుబడిపోయాయి. సాయి ఆమెను ఆశీర్వదించి కొద్ది రోజులు షిరిడిలో ఉండమని చెప్పగా మూడు రోజుల కల్లా ఆమె లేచి నడవ నడవసాగింది. అలానే ఆయన గయాసిస్ అనే రైల్వే ఉద్యోగి భార్యకు పక్షవాతం కూడా తగ్గించారు బాబా. పర్భానీ నుండి ఒకడు వచ్చి తనపై మంత్రప్రయోగం జరిపిందని, దానివల్ల అన్నం వెంట్రుకల్లో కనిపించి కంపు కొడుతున్నదని, అతన్ని ఎవరూ రక్షించలేకపోయారని చెప్పుకున్నాడట. బాబా అల్లా అచ్చా కరేగా అని ఆశీర్వదించారు. అంతటితో ఆ బాధ అప్పుడే తొలగిపోయిందట. ఒకరోజు ఒక నిరుపేదరాలు నమస్కరించగానే బాబా అని అని నమస్కరించగానే, అమ్మా నీ ఇంటికే వస్తున్నాను, నిరాకరించి వద్దని నీ భర్తకు చెప్పు అంటాడు. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే వాడలో ఉన్న దీక్షిత్కు ఆ కుటుంబానికి సాయం చేయాలనిపించింది. అతడు ఒక కవర్లో పైకం నుంచి మసీదు చేరి బాబా ఇది పంపనా అంటాడు. ఎవరికి ఏంటి అని అయినా కూడా అడగకుండా సాయి పంపించు అని. ఆ డబ్బులు చూడగానే ఆ పేదరాలికి సాయి మాటలు అర్థమయ్యాయి. కోరనే లభించిన సాయం భగవంతుని ప్రసాదమని సాయి భావం. ఒకరోజు నిరుపేద అయిన కార్మికుని చూసి సాయి నవ్వుతూ ఆవో షావుకార్ అంటాడు. కొద్ది సంవత్సరాల్లోనే అతడు అంత పెద్ద కోటీశ్వరుడయ్యాడంట. బాబా పలుకుల్లో ఈ సాయి ఏది అంటే కూడా అది జరిగిపోయేది. అంత మహత్తర మహిమలనేవి సాయి అప్పట్లో చూపించారు. మనం సాయి చర్చి సాయి చరిత్రలో కూడా ఎన్నో విన్నాం కదా. సాయి చరిత్రలో లేనివి కూడా ఇప్పుడు మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ యొక్క సాయి మహిమలన్నీ మీకు అన్నీ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.